Hi friends, how are you all? Welcome back to our channel Laxmi Raj Vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. చూస్తుంటే ఏదో హడావుడిగా ఉంది కదండి. అవునండి, ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఒకటైతే జరగబోతుంది. అది ఏంటి అనేది మీరు వీడియో చూస్తే మీకైతే అర్థమైపోతుంది. ఈరోజు ఒక 35 to 40 members guests అయితే అమ్మ వాళ్ళ ఇంటికి రాబోతున్నారు. వాళ్ళు ఎవరు అనేది మీకు ముందు ముందు అర్థమవుతుంది. సో వాళ్ళ కోసం అని చెప్పేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసేస్తున్నాము. ఇంతకీ ఎవరు వస్తున్నారనేది ఇప్పుడు నేనైతే చెప్తాను, వినండి ఫ్రెండ్స్. అయితే మనందరికీ తెలుసు కదా ఇప్పుడు peerla pandaga జరుగుతుంది అని. అయితే మా తాతయ్యకి పీరీల దేవుడు వచ్చేదటండి. అప్పుడు పీరీల కొమ్ములు అనేవి మా తాతయ్యకి దొరికాయంట. దాంతోపాటు దేవుడు కూడా వచ్చేది. మా తాతయ్య ఏది చెప్తే అది జరిగేదంట. అప్పటి నుంచి కూడా మా అమ్మ వాళ్ళు ప్రతి సంవత్సరం peerla pandaga అయితే జరుపుకుంటారండి. సో ఇప్పుడైతే ప్రజెంట్ వాళ్ళు అంటే దేవుళ్ళు వాళ్ళతో పాటు కొంతమంది ఇంటికి వస్తున్నారు. హిందువులై ఉండి ఇవన్నీ కూడా నమ్ముతారా అనేవాళ్ళు వీడియో ఇప్పుడే స్కిప్ చేసేయండి ఫ్రెండ్స్. దేవుళ్ళకు వేయడానికి కుడుకలు, కొబ్బరికాయలు రెడీ చేసుకున్నామండి. ఏ దేవుణ్ణైనా మనం నమ్మాలంటే ముందైతే మనకి నమ్మకం ఉండాలండి. ప్రతి ఒక్కరు కూడా మనకి మంచి జరిగితే దేవుడు ఉన్నాడు అనుకుంటాం, జరగకపోతే లేడు అనుకుంటాం. అసలు నాకు తెలిసి జనాలకి దేవుడు అంటే భక్తి కాదండి, భయం. ఆ భయంతోనే జనాలు దేవుడిని నమ్ముతూ ఉంటారు అనేది అయితే నా నమ్మకం. నాకు తెలిసి ఎవరికి చెడు చేయకుండా మన పనులు మనం మంచి పనులు చేసుకుంటూ వెళ్తే దేవుడు అనేవాడు ఉంటే మనల్ని ఎప్పుడు కూడా బాగానే చూస్తాడు అనేది అయితే నేను నమ్ముతానండి. ఇక మా అమ్మ వాళ్ళతో పాటు చిన్నప్పటి నుంచి నేను కూడా మొక్కుతూనే వచ్చాను కాబట్టి సో ఈరోజైతే ఇంటికి దేవుళ్ళు వస్తున్నాయి అని చెప్పంగానే నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. ఈ పీరీలు అయితే మన మంచిర్యాలలోని బొక్కలగుట్ట విలేజ్ ఉంది కదండి, అక్కడ దేవుళ్ళండి.
साल में बहुत तकलीफ है उसको। घर का आदमी तो परेशान है। दिन साल में थोड़ा अच्छा है, समझे? ऐसा ऐसा करके पूरा उसका निकल जाता।
చలే పోయిన సంవత్సరం నుంచి కొంచెం తకలీఫ్ ఉండేనట. కొంచెం కొంచెం ఒకటి పోతుంది కానీ ఒక్క అందరికీ మంచిగా అవుతుంది.
మనుషులకైతే మంచిగా ఉంటలేదు. లేదు.
ఏదైనా వచ్చినా కూడా ఒక్కటేసారి పోదు అది.
పనికి పోయేటోళ్ళు మంచిగా ఉండలేదు, ఇంట్లో ఉంటారు కానీ మంచిగా ఉండలేదు.
నా వెంటనే ఉన్నా అంటాడు.
అన్ని పీడకాలు వస్తాను ఎందుకు?
కావాలి కదా.
देखो, ऐसे मिला है तो उसका जुम्मा है ना, जुम्मा में बोल के पूरा घर।
दूध डाल देना.
దగ్గరికి జరుగు నాన్న, ఏమన్నా కలిసిపో.
భయపడతాను. బొట్టు పెట్టుకోసాను.
ఆవిడ చెప్పిన మాట.
ఇక దేవుడు వచ్చినైనా అందరికీ అయితే బొట్టు పెట్టేశాడు. కానీ ఇంకా నా వంతు రాగానే నీకైతే చేయాల్సింది ఉంది ఆగు అని చెప్పేసి బయట చేస్తానని చెప్పేసి అన్నారు. సో ఏం చేస్తారో ఏమో అని నాకైతే ఒక్క నిమిషం అర్థం కాలేదు.
బయట చేస్తా అంటాడు, బయట చేస్తా అంటాడు.
కుడక కుడక
అది సరే, కుడికై దేవునికి కొంచెం మంచిగా ఒక్కసారి. మరి నొప్పి తక్కువ అయితే లేదు. మరి ఏం చేస్తారు?
కింద తిప్పు, కింద చిన్నదానికి తిప్పు, చిన్న వాటి తిప్పు. ఇక మంచి చెడులు చెప్పుకున్న తర్వాత దేవుళ్ళకైతే శాంతి చేయించారండి. శాంతి చేసిన తర్వాత దేవుడు వచ్చిన వాళ్ళందరికీ కూడా బెల్లం కలిపిన పాలైతే తాగిస్తారు. ఆ తర్వాత అందరూ కూడా ఇంకా టిఫిన్ చేసేసారండి. టిఫిన్ కంప్లీట్ అయిన తర్వాత దేవుళ్ళు కూడా బయటికి వచ్చేసాయి. ఇక బయటికి వచ్చిన తర్వాత నాకైతే ఏదో చేస్తారని చెప్పారు కదండి, అయితే ఏం చేశారో మీరే చూడండి ఫ్రెండ్స్.
काम करा बोला, उसका साथ भाई मिला था, उसको तकलीफ तो नहीं, बराबर उसको मैं साथ मिला के काम कर देता।
ఇక నిమ్మకాయలు తిప్పేసి కొబ్బరికాయ కూడా కొట్టిన తర్వాత అంతా మంచిగా జరుగుతుంది అని చెప్పారు. ఇంకా అంతకన్నా మనకు కావాల్సిన మాటలు ఏముంటాయి చెప్పండి ఫ్రెండ్స్. ఎవరైనా కానివ్వండి, మనకి మంచి జరుగుతుంది అని చెప్తే చాలండి మన జీవితాలకి. ఫ్రెండ్స్, మీరు కూడా peerla pandaga జరుపుకుంటారా? మీలో ఎంతమంది ఈ పీర్ల దేవుళ్ళని నమ్ముతారు అనేది అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని ఇప్పటివరకు చూసిన మీ అందరికీ కూడా thanks for watching. Bye bye friends.